మంచి డాన్స్ ఎక్కడ నేర్చుకున్నారు సీత గారు?
పొగడ్తలాపి అసలు విషయం ఏంటో చెప్పండి.
నేను సూటిగా మాట్లాడే మనిషిని. నేను త్వరలో పెళ్లి చేసుకుంటున్నాను.
చేసుకోండి, ఆ విషయం నాతో ఎందుకు చెప్తారు?
అనుకున్న కోరిక కావాలంటే దేవత ముందు వినిపించుకోవాలిగా.
దేవతలు ఉండేది ఇక్కడ కాదు, గుళ్ళో. కనుక గుడికి వెళ్ళి మీరు అనుకున్నది మొరపెట్టండి. దేవత కరుణించి మీకు తదాస్తు అంటుందేమో.
సీత, సీత, సీత,
అబ్బా ఏంటి రాంబాబు?
చూడు సీత, నా మనసులో మాట నీకు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను.
ఆ దేవతవి నువ్వే, నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నువ్వంటే నేను పెళ్లి చేసుకుంటాను అంటావు, అంతేనా రాంబాబు?
అవును, ఇంతకీ మీరు నన్ను ప్రేమిస్తున్నారా లేదో తెలుసుకోవచ్చా?
ప్రేమిస్తున్నాను.
చాలు సీత, ఆ మాట చాలు. Love you Sita, I love you.
ఆగండి, తొందరపడకండి. నేను ప్రేమిస్తున్నది ఒక మంచి మనిషిగా మీ ప్రవర్తనని, ఒక స్నేహితుడిగా మిమ్మల్ని ప్రేమించట్లేదు, మీ వ్యక్తిత్వాన్ని ప్రేమిస్తున్నాను.
స్నేహితుడిగా ప్రేమిస్తున్న నన్ను ఒక ప్రేమికుడిగా నీ హృదయంలో స్థానం కల్పించలేవా? నీ మనసు మార్చుకోలేవా? నీలో నన్ను దాచుకోలేవా?
మీ నాన్న సంగతి తెలిసి కూడా నన్ను ప్రేమిస్తున్నారా
మా నాన్న పెద్ద మనిషి, ఆయనకి కావాల్సింది లక్షల కట్నం. అంత డబ్బు మీరు ఇచ్చుకోలేని సంగతి నాకు తెలుసు. అయినా నాకు కావాల్సింది నువ్వే తప్ప నువ్వు తెచ్చే లక్షల కట్నం కాదు.
అని నువ్వు అనుకుంటే సరిపోదు.
కాపురం చేసేది నేనే కనుక ఖచ్చితంగా సరిపోతుంది.
I'm sorry Rambabu, మీలాంటి డబ్బున్న వారు మాలాంటి పేదవాళ్ళని ప్రేమించినట్లు నటించి మీరు ఇరకాటంలో పడతారు, మమ్మల్ని ఇరకాటంలో తోసేస్తారు.
అంటే డబ్బున్నంత మాత్రాన ప్రేమించే అధికారం నాకు లేదంటావా? నాకు మనసు అన్నది లేదనుకుంటున్నావా?
చూడండి, ప్లీజ్ మీకు దండం పెడతాను, మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి. ఈ విషయం కానీ మీ నాన్నకి తెలిస్తే మమ్మల్ని ఇలా బ్రతకనివ్వరు, మా బ్రతుకులు బజారు పాలవుతాయి. దయచేసి ప్లీజ్ నన్ను వదిలేసేయండి.
చూడు సీత, మీరు మా ఇంట్లో అద్దెకి దిగినప్పుడే నీ అందం నన్ను ఆకర్షించింది. క్రమేపీ నీ మంచితనం చూసి నిన్ను నా భార్యగా చేసుకోవాలని కలలు కొంటూ వచ్చాను. నా కోసం మా నాన్న ఎన్నో సంబంధాలు చూసినా నీ కోసం, నీ ప్రేమ కోసం వాటన్నిటినీ తూలనాడాను. ఇప్పుడు నువ్వు కాదంటే జీవితాంతం ఒంటరిగా బతకాలే తప్ప మరో ఆడదానితో జంటగా బ్రతకలేను.
స్ట్రాంగ్గా ప్రేమిస్తున్నావు అన్నమాట. ఆగమ్మాయి,
అది కాదు నాన్న.
కథ అర్థమైంది, క్లైమాక్స్ నేను చెప్తాను. నాకు ఇప్పుడు అర్థమైందిరా, ఇన్నాళ్ళు నేను తీసుకొచ్చిన సంబంధాలు ఎందుకు వద్దంటున్నావో ప్రాక్టికల్గా చూశాను. చూడమ్మాయి, మీ నాన్న ఇల్లు అద్దెకడిగితే ఒక స్నేహితుడని బ్రతికి చెడిపోవడం అనే కనికరించి ఇల్లు అద్దెకిచ్చారు. అంతే తప్ప మీరు ఇచ్చే అద్దెకి ఆశపడి మాత్రం కాదు. చూడు, పంపించిన పాపానికి మా కొంపకి ఎసరట్టుకు వంట అయిందా?
లేదండి.
అక్కడ ఎసరెట్టు.
ఆగు. ఇంకెప్పుడైనా వీడి వంక కన్నెత్తి చూసావో జీవితాంతం కన్ని పిల్లగానే మిగిలిపోతావు, జాగ్రత్త.
అది కాదు నాన్న,
కథలు చెప్పగల ప్రేమించడానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయరా. డబ్బున్నవాడు డబ్బున్న అమ్మాయినే ప్రేమించాలి. అప్పుడే ఈ సమాజంలో పరువు ప్రతిష్ట రెండూ ఉంటాయి. అంతేగాని నీ వెనక కోట్లాస్తిండి కూడా ఓ కూలోడు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నిన్ను ఎవిటి వారికి చెప్పబడుతుందిరా ఈ పిచ్చిలోకము. అయినా కనిపించిన ప్రజావాడ వెనక ఐలో అడ్డపెడితే చులకనైపోతావురా. పిచ్చి పిచ్చి వేషాలు మాని నేను చెప్పినట్టు నడుచుకో.
నీకు కావాల్సింది లక్షల కట్నం, నాకు కావాల్సింది నేను ప్రేమించే మనిషి.
అయితే కట్నం ఇచ్చేవాళ్ళకి పుచ్చుకునే వాళ్ళకి అసలు మనసాన్ని ఉందంటావా? వాళ్ళు ప్రేమించడం చేత కాదనుకున్నావా, లేక వాళ్ళ పిల్లల్ని కన్నం లేదంటావా?
డబ్బు కోసం నాకు ఇష్టం లేని ఆడదాన్ని మెడలో తాలికంటే అవివేకుని కాదు.
ఆ డబ్బు విలువ తెలియక అలా మాట్లాడుతున్నావు. అసలు ప్రజాచేప పేరుతో రాజకీయాల్లోకి వచ్చే ప్రతి రాజకీయ నాయకుడు డబ్బు కోసమే రాజకీయాల్లోకి వచ్చేది. ఒక వేసి తన మానమర్యాదలు మర్చిపోయి తప్పు చేస్తుందంటే కామంతో కాదురా, డబ్బు కోసమే. మనిషికి ప్రాణం పోసింది ఆ భగవంతుడైనా రూపాయి లేకపోతే పుట్టిన పసికందే బ్రతకదురా. అంతెందుకు, మనిషి చనిపోయిన తర్వాత కూడా డబ్బు లేకపోతే డబ్బు మారదురా పిచ్చి సన్నాసి. అంత విలువైన డబ్బున్న వాళ్ళం కాదని పనికిరాని ఓ పువ్వు కోసం ఆరాటపడి నీ జీవితాన్ని పాడు చేసుకో.
ప్రేమంటే ఏంటో తెలియక ఇలా మాట్లాడుతున్నావు నాన్న. అయినా డబ్బు కట్టల్లో మునిగిపోయి మంచి మర్యాదలు మర్చిపోయి అయిన వాళ్ళందరినీ దూరం చేసుకున్న నీకు ప్రేమ విలువ ఏమి తెలుస్తుందిలే.
నాకు ప్రేమ విలువ తెలియకపోతే అసలు నువ్వు పుట్టుండేవాడే కదా. అయినా నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది ఒకటే, మనిషికి డబ్బు కావాలి. ఆ డబ్బు లేని మనిషిని చిన్న చూపు చూస్తుంది ఈ సమాజం. అందుకే గణించాను, ఇంకా ఇంకా గణిస్తాను.
ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ నీలాగా మాట్లాడితే పేదవాడు నిలువడానికి నిలువ నీడైనా ఉండదు నాన్న.
పేదవాడు పేదవాడిని దేవుడి గుడిలో ఫ్రీగా పంపిస్తున్నారా? పేదవాడిని డాక్టర్లు ఫ్రీగా వైద్యం చేస్తున్నారా? పేదవాడిని బ్యాంకుల్లో వడ్డీ తగ్గిస్తున్నారా? పేదవాడి కూతురని డబ్బులే కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటున్నారా? పిచ్చివాడా, డబ్బున్న వాడికి చీమ కుట్టిందంటే ఊరు ఊరంతా చెల్లించిపోతుంది. అదే డబ్బు లేని వాడు పాడెక్కినా కనీసం 10 మందికి కూడా తెలియదురా. ఈ 21వ శతాబ్దంలో డబ్బున్న వాడిదే రా ఈ లోకము, అది లేనివాడికి అంతా శూన్యమే.
డబ్బుతో కొనలేనివి ఈ లోకంలో చాలా ఉన్నాయి నాన్న. అయినా ఎదుటి మనిషి బతకడానికి డబ్బు కావాలే తప్ప ఇనుపు డబ్బాల్లో దాచుకోవడానికి కాదు.
ఆచార్య కనుకనే దర్జాగా బ్రతుకుతున్నారు. లేకపోతే అందరిలాగా మన బ్రతుకులు కూడా తేడా పుట్టుపోతే అయ్యేవి.
ఆ పుట్టుకోసమే బతికేవారు కూడా మనకంటే నీతిగా నిజాయితీగా బతుకున్నాం.
నీకు చెప్తాను, పంపించేసి నాకున్న గౌరవం మర్యాదలు పెంచుతావని, అంతేగాని తొంచడానికి కాదు. అయినా కష్టం అంటే ఏమిటో తెలియక, లోకం పాటలు చదవక, అందులో చేతులు డబ్బులు.
నేను చేసిన పని ఇలాగా ఉంటే నా పరువు కాస్త గంగలో కలిపేసేలా ఉన్నాను. చూడు, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూడు. అంతకుముందు అమ్మాయి కాస్త నీకైనా వీళ్ళ బాబు నీ బాబు కంటే ఆస్తిలో 10 రెట్లు పైన ఉంటాడు. ఈ అమ్మాయిని దొరికే పని గుడ్డివాడు. ఈ చంద్ర ఫోటోలు కాదురా, ఈ ఇంటి పరువుని. చంద్రయ్య, నువ్వు నాకు స్నేహితుడు కాదు.